ఏం చేస్తున్నావు?
Egg curry ఈరోజు YouTube lo చూసా, నేనే ప్రిపేర్ చేద్దామని చూస్తున్నా ఈరోజు. అందుకోసం గుడ్లను ఉడికిస్తున్నా బాగా. గుడ్లు ఉడికేంత వరకు ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటా. అది ఫ్రై చేసుకుని సైడ్లో పెట్టుకుని గుడ్లు ఉడికేంత వరకు ఈ పని అయిపోతుందని కట్ చేసుకుంటా ఆనియన్స్. ఇలా కట్ చేసుకున్నంత సైడ్ ఒక సైడ్ పెట్టేసుకుంటా. Renu, నేను చేస్తాను కదా కుకింగ్.
వద్దు, నేను చేసుకుంటా.
ఎందుకు అలా అంటున్నావు?
మళ్ళీ నేను కిచెన్ సర్దుకోవాలంటే నాకు చాలా టైం పడుతుంది.
Okay okay okay. ఎందుకు నేను కిచెన్ అంతా పాడు చేశాను నన్ను డౌట్?
అందుకే కదా నేను చేస్తా అంటుంది.
కోతి పాప ఏం చేస్తుందో? కోతి. ఫైనల్గా గుడ్లు ఉడికిపోయాయి, ఆనియన్స్ కటింగ్ అయిపోయాయి. ఇప్పుడేంటి, ఆనియన్స్ ఇలా బాయిల్ చేసుకోవాలంతా
ఫ్రై చేసుకోవాలి.
ఉడికించిన గుడ్లను ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి Renu?
టమాటా పేస్ట్ చేసుకుంటా.
టమాటా పేస్ట్ అయిపోయిందా Renu?
అయిపోయింది. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటా.
ఓకే, ఆనియన్స్ ఫ్రై చేయడం అయిపోయిందా Renu?
అయిపోయింది, పేస్ట్ చేసుకుంటా.
మమ్మీకి ఇవ్వు ఎల్లో. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన ఆనియన్స్ అంతా మిక్సీ పట్టేసుకోవాలా?
అందులో కొంచెం పెరుగు,
ఓకే,
కొంచెం ఉప్పు. ఆనియన్స్ మిక్సీ పట్టేసుకున్నా.
ఓకే.
నెక్స్ట్ ఏమో ఎగ్స్ ఏమో ఫ్రై చేసుకుంటాం.
ఇలా ఉడకబెట్టిన గుడ్లు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో ఫ్రై చేసుకుంటా.
ఓకే, గుడ్లు ఫ్రై అయిపోయినాయి.
అయిపోయింది, బయటికి తీసుకుంటున్నా.
ఓకే,
కొంచెం స్పైసెస్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్,
అలా ఆరేస్తున్నా.
కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి.
ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా. టేస్ట్ ఎలా ఉంటుందో కానీ చూడడానికి చాలా బాగుంది.
ఆనియన్ పేస్ట్ ఇది. కొంచెం వాటర్ వేసుకుంటున్నా. లాస్ట్గా గుడ్లు వేసుకుంటున్నా.
ఫైనల్గా egg curry ready అయిపోయింది.